Rajamouli Nandamuri Balayya combination అనుకుంటేనే నందమూరి అభిమానులకు పండగ వాతావరణంగా నెలకొంటుంది. ఎందుకంటే గతంలోనే నందమూరి బాలయ్యతో సినిమా తీయడానికి సిద్ధపడ్డారు రాజమౌళి. అయితే ఖచ్చితంగా ఆయన బాలయ్యతో సినిమా తీస్తాను అంటూ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. రాజమౌళి ఎప్పుడు కూడా కథను నమ్ముకుంటారు. అంతేకాకుండా నందమూరి కుటుంబం అంటే ఆయనకు ఎంతో ఇష్టం. అన్నగారి సినిమాలు చూస్తూ పెరిగారు ఆయన. అందుకోసమే జూనియర్ ఎన్టీఆర్తో తన మొదటి సినిమా తీశారు. సింహాద్రి సినిమా మొదటిగా బాలయ్యతో అనుకున్నారు. అయితే అనుకోని కారణాల వల్ల జూనియర్ ఎన్టీఆర్తో తీయాల్సి వచ్చింది. అయితే ఖచ్చితంగా ఆయన కోరిక నెరవేరాలంటూ చెప్పుకొచ్చారు. ఆయన కోరిక ఏదో కాదు, బాలయ్యతో ఖచ్చితంగా ఒక బ్లాక్ బాస్టర్ హిట్ తీయాలని. ఇప్పుడు పాన్ ఇండియాని తెలుగు ఇండస్ట్రీకి రుచి చూపించిన ఏకైక దర్శకుడు మన రాజమౌళి. అలాంటిది రాజమౌళే బాలయ్యతో తీయాలంటే ఇక ఆ సినిమా ఏ విధంగా ఉండబోతుందో ఊహించుకుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇక వీళ్ళిద్దరి కాంబినేషన్లో త్వరలోనే రావాలని నందమూరి అభిమానులందరూ కూడా కోరుకుంటున్నారు. ఇప్పుడు బాలయ్య బాబీ కాంబినేషన్లో సినిమా చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే వీళ్ళిద్దరి కాంబినేషన్లో వస్తున్న సినిమా కోసం ఎంతోమంది అభిమానులు ఎదురు చూస్తున్నారు. రాజమౌళితో వస్తున్న సినిమా కోసం అయితే కోట్లాది మంది అభిమానులు ఎదురు చూస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.